ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం శ్రీ కాళికామాతాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. కాలభైరవ తాంత్రిక యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. తాంత్రిక పద్ధతిలో నిమ్మకాయ మేకు ఉపయోగించి మన పూర్వీకులు శత్రు నాశనం ఎలా చేసేవారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదివారం అమావాస్య రోజు కానీ, దీపావళి అమావాస్య రోజు కానీ, హోలీ పౌర్ణమి రోజు కానీ మంచి తిథి చూసుకుని ఒక నిమ్మకాయతో పాటు కొంచెం సున్నాన్ని చేతిలోకి తీసుకుని పదివేల మార్లు మంత్రించేవారు. తరువాత శత్రువు పేరు, ఇంటి పేరు, గోత్రం, నక్షత్రం, ఉండే ఊరి పేరు, శత్రువు యొక్క ఫోటో తీసుకుని వెనక భాగాన్న రాసి కాల్చి బూడిద చేసి ముందుగా మంత్రించుకున్న సున్నంతో కలిపేవారు. ఇప్పుడు ఒక నిమ్మకాయ తీసుకుని మధ్యలో రంధ్రం చేసి ప్రయోగం చేసే వ్యక్తి యొక్క మూడు రక్తపు చుక్కలతో పాటు ముందుగా చేసిన సున్నం బూడిదతో కలిపి నిమ్మకాయ రంధ్రం మధ్యలో పూడ్చేవారు. తర్వాత సమాధి మీద ఉన్న మట్టిని తీసుకుని తడిపి ఇంతకు ముందు చెప్పుకున్న నిమ్మకాయకి కనిపించకుండా పూర్తిగా కప్పివేసిన తర్వాత రెండు అంగుళాలు మేకిని గుచ్చేవారు. ఆపై మూడు రోజుల క్రితం చనిపోయిన ఆడవారి సమాధి పైన చిన్నగా గొయ్యి తీసి నిమ్మకాయని కప్పెట్టి మూడు రోజులు గడిచిన తర్వాత బయటకు తీసి శత్రువు ఇంటిపైన పాడేయడం కానీ లేదా శత్రువు ఇంటి పక్కన కప్పెట్టడం కానీ చేసేవారు. ఇలా చేసిన మూడు రోజుల్లో శత్రువు మరణించేవాడు. మరిన్ని తాంత్రిక విధానాలు మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. అలాగే మన కాలభైరవ తాంత్రిక యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై కాలభైరవ.